అండి.
నమస్తే అండి.
సార్, మీ పేరండి?
బిరుదురాజు ఆంజనేయరాజు.
ఏంటి సార్, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదండి. ఈ 7 నెలల కాలం వ్యవధిలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆయన 164 సీట్లు ప్రజలు కట్టబెట్టారో దానికి కృషి చేసిన నాయకుల్ని కావచ్చు, కార్యకర్తల్ని కావచ్చు, టీడీపీ పార్టీ కాపాడుకుంటూ వస్తుందా?
పార్టీ ప్రెసిడెంట్గా నేను నిలబడ తర్వాత నాకు జరిగిన మేలు ఏంటంటే అయ్యా, పార్టీ అధికారం లేక చంద్రబాబు నాయుడు గారు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేనున్నాను తెలుగుదేశంలో, నాది తెలుగుదేశం అనని ముందుకొచ్చిన నాదుడే లేడు. చంద్రబాబు నాయుడిని ఎన్ని బూతులు తిట్టారో నేను చూసినా కానీ నన్ను అంతకాడికి 9 రెట్లు ఎక్కువ తిట్టిన వాళ్ళు ఉన్నారు ఊళ్ళో. ఎందుకు? నేను పార్టీకి, నేను తెలుగుదేశానికి చేస్తున్నానని. తెలుగుదేశానికి పార్టీ ప్రెసిడెంట్గా ఉండి తెలుగుదేశానికి ఎన్నుముకలాగా నేను ప్రతి ఒక్కళ్ళని నా సొంత డబ్బులు పెట్టి, నా సొంత డబ్బులు పెట్టి నా సొంతంగా నేను ప్రతి ఒక్క మీటింగుల్లో ప్రతి ఒక్క దాంట్లో పాల్గొని ఎవరిని ఎక్కడ ఏ ఆంజనేయులు గారిని కానీ ఏ బాబు గారిని కానీ ఎవరైనా వాళ్ళకి అరికాల్లో ముళ్ళు గుచ్చుకుందంటే నా గుండెల్లో గుచ్చుకున్నంత ఫీలింగ్గా నేను ఇక్కడ నిలబెడితే వైసీపీ వాళ్ళు గ్రామ నాయకులు ఒకడొచ్చి నా పొలం దింగాడు ఎకరం. దానికి కొట్లాడితే నాకు ఈ తెలుగుదేశంలో ఉన్న నాయకులే అతనికి మద్దతు ఇచ్చి నా ఎకరం పొలం దెంగేటట్టు చేశారు. దాన్ని నేను కోర్టు దాకా పోయి నేను ఆపుకున్నా. తర్వాత నేను కోర్టు నడిచేటప్పుడు నా మీద కేకబడ్డారు, కొట్టారు, కలబడ్డారు. అయినా సరే మాకు ఆంజనేయులు గారు కూడా వచ్చి అడ్డపడ్డది లేదు. అయినా నేను పార్టీని మానుకోలే. ఆ తర్వాత నానాక విధంగా నానాక కష్టపడి నేను పంచాయతీ ప్రెసిడెంట్, నేను ఉండను, ఎవడు నేను తెలుగుదేశం తరపున నేను వచ్చి ఉంటాను అన్నోడిని లేకపోతే పోట్లూరు ఏర్రాఘవులు అనే కుర్రోడిని నిలబెట్టి నేనున్నాను అన్నయ్య అనే కొంది కాదులే అని చెప్పిన కాళ్ళు గడ్డలు పట్టుకొని బతిలాడి అతను నిలబెట్టి అతను గెలిచిన దాకా నేను నెంబర్గా ఉండి మళ్ళీ ఊళ్ళో నేను నెంబర్గా ఉండి గెలిచిన దాకా ఇంటికి అన్నం నీళ్ళు లేకుండా తిరిగి కొట్టుంది, మాకు వ్యాపారం ఉంది, అవన్నీ పానుక్కొని పార్టీ ప్రెసిడెంట్గా ఉంటే ఆడికి పోతే పార్టీ ప్రెసిడెంట్కి పోతే వైసీపీ వాళ్ళకి పోతాయని చెప్పానని వాళ్ళకి వ్యతిరేకమైతే నా కొట్టు బేరాలు కూడా పానుక్కొని అందరికీ 18 సంవత్సరాలకి అయ్యయ్యో పింఛన్లని అయ్యి ఉంటే మాకు వచ్చేవి కూడా ఏమీ లేకుండా చేశారు.
18,000 రూపాయల డబ్బులు కూడా రానిలా.
వైసీపీ గవర్నమెంట్లో. ఎందుకంటే నేను ఎదురు పార్టీలో ఉన్నాను కాబట్టి.
నాకు
హ్మ్.
మొండిగాలికి రాగి చెట్టు మెండడట, అటువంటి వాడిని మొండిగాలి లాంటి వాడిని.
హ్మ్.
అప్పుడు ఈ నాయకులు మొత్తం ఎవరు ఈ టీడీపీలో కనపడలా.
హ్మ్.
ఈ ఆంజనేయులు గారు అమ్మటి ఒక్కొక్క మండలానికి వచ్చి 18 పార్టీ ప్రెసిడెంట్లు బయట కులాలం, బీసీలం కానీ, ఎస్సీలం కానీ, ఎస్టీలం కానీ, మరి వాళ్ళ కులంలో ఒక్కళ్ళం కూడా నిలబడతాం మేము ఉంటాం అన్న వచ్చిన వాళ్ళే లేరు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ మీటింగ్ జరిగినా నా సొంత డబ్బులతోటి ఇక్కడ 20 మందిని 30 మందిని తీసుకొని పోవాలి.
హ్మ్.
ఎక్కడ ఏదన్నా ఆయన ధర్నాలంటే రావాలి.
హ్మ్.
ఊరూరికి బాదుడే బాదుడు కార్యక్రమంలో పాల్గొనాలి.
హ్మ్.
ఊరూరికి దీపాలు పట్టుకొని తిరగాలి.
హ్మ్.
ఆయన అమ్మట 5 సంవత్సరాలు మా సొంత డబ్బులే, ఏ పార్టీ మమ్మల్ని పోషించాల.
హ్మ్. హ్మ్.
ఒకడొచ్చి ఇల్లు కబ్జా చేసి ఇల్లు పడదంగాడు, ఒకడొచ్చి వీళ్ళ పిల్లగాడు వీళ్ళ పిల్లోడు కాదని చెప్పని కోర్టులో వేసి మమ్మల్ని ఇడితే 4.5 లక్షలు కోర్టుకేసి మళ్ళీ మా పిల్లగాడు మాదని చెప్పని భార్యాభర్తలకు తాళిబుట్ట సాక్ష్యం, తల్లిదండ్రుల సాక్ష్యం, ఎవరు సాక్ష్యం?
హ్మ్.
అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ సాక్ష్యాలు సబూతులు అన్నీ కల్పించుకోండి.
అంటే నాకు అర్థం కాలేదు. ఈ పిల్లోడిని కాదని
నా పిల్లోడిని నా పిల్లోడు కాదు
మాకు 20 సంవత్సరాలు పుట్టాడయ్యా
ఆ!
అని చెప్పని బాల శిశు శాఖ సంక్షేమ కోర్టులో వేసి వచ్చిండు
అబ్బాయి.
ఓకే.
ఇక్కడోళ్ళు.
ఇక్కడోళ్ళు. అంటే మీకు 20 సంవత్సరాల తర్వాత పిల్లలొచ్చారని.
మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి.
ఆ!